అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మార్గశిర మాసం అనేది చాలా ప్రత్యేకమైన మాసం. అమ్మవారికి లక్ష్మీ వారాల పేరుతో ఐదు వారాల వ్రతాన్ని ఈ మార్గశిర మాసంలో ఆచరిస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి చేసుకునే అతి ముఖ్యమైన పూజల్లో మార్గశిర లక్ష్మీవారం వ్రతం ఒకటి. మరి ఈ మార్గశిర మాసంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎన్ని లక్ష్మీవారాలు వచ్చాయి, అలాగే ఏ వారం ఏ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించవలసి ఉంటుంది, మరి లక్ష్మీవారాల్లో ఏ విధంగా లెక్కేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముఖ్యంగా మనకి కార్తీక అమావాస్య మరుసటి రోజు పాడ్యమి. ఆ రోజునే మనం పోలీ పాడ్యమిగా పోలీ స్వర్గానికి పంపిస్తూ దీపాలనేవి నీటిలో వదులుతూ ఉంటాము. అయితే ఆ పూజని ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఎలా చేసుకోవాలి, నదీ తీరం దగ్గర చేసుకునేవారు ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే పెట్టున్నానండి. ఈ నెల మనకి డిసెంబర్ రెండవ తారీఖు ఈ మార్గశిర శుద్ధ పాడ్యమి నుంచి మొదలైపోయింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ రెండున ఈ రోజునే పోలీ పాడ్యమి పూజ చేసుకుంటూ ఉంటాము. అయితే ఈ రోజు నుంచి మొదలైన మార్గశిర శుద్ధ పాడ్యమి నుంచి ఈ మార్గశిర మాసం మొదలయ్యి డిసెంబర్ ముప్పైవ తారీఖు సోమవారం నాడుతో మార్గశిర మాసం ముగుస్తుందండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం అంటే గురువారం విశేషంగా అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి. ముఖ్యంగా మనం లక్ష్మీదేవి అమ్మవారిని ఆరాధించేటప్పుడు మంగళవారం లేదా శుక్రవారం ఎక్కువగా పూజ చేసుకుంటూ ఉంటాం. కాకపోతే ఈ మార్గశిర మాసం మాత్రం ఎక్కువగా లక్ష్మీ వారాలు అంటే ప్రత్యేకంగా గురువారాలు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. ఎందుకు ఈ మార్గశిర మాసం అనంటే, చంద్రుడు పౌర్ణమి రోజు ఏ నక్షత్రాన ఉంటాడో ఆ మాసానికి ఆ నక్షత్రం పేరుతో మాసం ఏర్పడుతుంది. చంద్రుడు పౌర్ణమి నాడు మృగశిర నక్షత్రంలో ఉంటాడు. అందులో ప్రత్యేకంగా ఎందుకు అమ్మవారిని ఈ మాసంలో ప్రత్యేకంగా ఆరాధించాలి అని అంటే, అమ్మవారి జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం, పద్మావతి అమ్మవారిది. అమ్మవారి నక్షత్రం పేరుతో ఏర్పడ్డ మాసం కాబట్టి ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేకంగా పూజన చేసుకోవాలి. అయితే ముఖ్యంగా మార్గశిర మాసం అనేది కృష్ణుడికి కూడా సంబంధించినది. తానే మార్గశీర్షమని సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్తాడట. ఈ మాసమంతా కూడా స్వామివారిని మధుసూదనుడిగా స్వామికి పూజ చేస్తూ ఉండాలి. అంటే ఆ పేరుతో పిలుస్తూ శ్రీకృష్ణ పరమాత్మని మధుసూదనుడిగా పూజ చేసుకుంటూ ఉండాలి. ఈ మార్గశిర వ్రతం పేరుతో ఎన్ని గురువారాలైతే ఉంటాయో అన్నీ కూడా లెక్కేసుకొని అన్ని గురువారాలు, అలాగే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం కలిపి మొత్తంగా ఐదు గురువారాలు వ్రతం పేరుతో ఆచరించవలసి ఉంటుంది. మార్గశీర్షం అంటే భక్తులకి ఉన్నతమైన మార్గాన్ని చూపే మాసమని, తానే మార్గశీర్షమని ఆ మధుసూదనుడిగా భావించే శ్రీకృష్ణ పరమాత్ముడే సాక్షాత్తు చెప్తాట. అంతేకాకుండా భగవద్గీత లభ్యమైన మాసం కూడా ఈ మార్గశీర్ష మాసం అని చెప్తూ ఉంటారు. కార్తీక మాసంలో స్నానానికి, దానానికి, దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ఆ తర్వాత వచ్చే మార్గశిర మాసంలో కూడా తెల్లవారుజామున స్నానానికి, అమ్మవారికి చేసుకునే ఈ వ్రతానికి కూడా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. మరి ఈ మార్గశిర మాసం అనేది ఎన్ని వారాలు వచ్చాయి అనేది తెలుసుకుందామండి. ఏ రోజున ఏ వారం వచ్చింది, ఏ నైవేద్యాన్ని ఆ వారం సమర్పించవలసి ఉంటుంది అమ్మవారికి అనేది ఇక్కడ నేను చూపిస్తాను.
మొదటి మార్గశిర లక్ష్మీవారము ఐదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చింది. లక్ష్మీవారం అంటే ఇక్కడ గురువారం. తిథి ఈరోజు చవితి. ఈరోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం పులగానాన్ని నివేదనగా చేయవలసి ఉంటుంది. ఇక మార్గశిర రెండవ లక్ష్మీవారం డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు తిథి ద్వాదశి. అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం అట్లు అలాగే తిమ్మనాన్ని అమ్మవారికి నివేదన చేయవలసి ఉంటుంది. మార్గశిర మూడవ లక్ష్మీవారం డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. తిథి చవితి. ఈరోజు పెట్టవలసిన నైవేద్యం అప్పాలు, పొంగలి. మార్గశిర నాలుగవ లక్ష్మీవారం డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఎంతో ప్రత్యేకమైన రోజు, ఏకాదశి తిథి కలిసి ఉండటం. ఇటు స్వామివారి తిథికి ఎక్కువగా ఏకాదశి రోజున మనం ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాం. ఈ రోజునే లక్ష్మీవారం కూడా కలిసి రావటం విశేషం కనుక అటు స్వామివారిని అమ్మవారిని ఆరాధించుకునే అతి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున చిత్రాన్నం, గారెలు నివేదన చేయవలసి ఉంటుంది. మొత్తంగా ఐదు వారాల వ్రతంలో మార్గశిర మాసంలో ఈసారి నాలుగు వారాలు వచ్చాయి. పుష్యమాసంలో వచ్చే మొదటి లక్ష్మీవారాన్ని లెక్కలోకి తీసుకుంటాము. అప్పుడు జనవరి రెండవ తారీఖు కొత్త సంవత్సరమైన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంతో ఈ ఐదు వారాల వ్రతం ముగుస్తుంది. ఈ రోజు తిథి తదియ, నైవేద్యము పూర్ణం బూరెలు నివేదన పెట్టవలసి ఉంటుంది. అంటే మొత్తంగా ఐదు వారాల వ్రతంలో మార్గశిర మాసంలో వచ్చిన నాలుగు వారాలు, పుష్యమాసంలో వచ్చిన మొదటి లక్ష్మీవారాన్ని కలిపి ఐదు వారాల వ్రతాన్ని అమ్మవారికి ఆచరించవలసి ఉంటుంది. ఈ మార్గశిర మాసమంతా లక్ష్మీదేవి అమ్మవారిని పాదాలు వేస్తూ గడప దగ్గర పూజలో కూడా పాదాలను వేస్తూ అమ్మవారికి పూజ చేయవలసి ఉంటుంది. అమ్మవారు ఇంటింటికి తిరుగుతూ ఉంటారట. ఏ ఇంటి ముందు అయితే గడపని అలంకరించి ముగ్గు వేసి ఉంటుందో, ఏ ఇంట అయితే తనకి పూజలు జరుగుతూ ఉంటాయో అటువంటి ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవడం కోసం ఆ ఇంటి గడప దాటి ఇంట్లోకి వెళ్ళడం కోసం చూస్తుందట. అందుకని కంపల్సరీగా కూడా ఇంటి ముందు ముగ్గైతే ఉండాలి. ఆ ఇంట్లో ఈ లక్ష్మీవారాలు అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉండాలి. ఈ వ్రతం విధానాన్ని అంటే పూర్తిగా పూజల్ని ఐదు వారాలు ఎలా చేసుకోవాలి, ఏ వారం ఎలా చేయాలి అనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. సాధ్యమైనంత వరకు మొదటి వారం అయితే అడ్డు రాకుండా, అంటే ఈ మార్గశిర మాసంలో వచ్చిన డిసెంబర్ ఐదవ తారీఖు అడ్డు రాకుండా చూసుకొని మధ్య వారాలు పోయినా కూడా మళ్ళీ లాస్ట్ వారం అడ్డం రాకుండా చూసుకుంటారు. చాలామంది ఐదు వారాల వ్రతాన్ని ఎలా ఆచరిస్తారు? అయితే ఏదైనా కారణాల రీత్యా మొదటి వారం అడ్డు వచ్చి మీరు చేసుకోలేకపోయినా మిగతా వచ్చిన అన్ని లక్ష్మీ వారాలు కూడా పూజ చేసుకోవచ్చు. లేదా ఏ లక్ష్మీ వారం కుదిరితే ఆ లక్ష్మీ వారం కూడా తప్పనిసరిగా అమ్మవారిని మాత్రం ఆరాధించాలి. పూర్తిగా ఐదు లక్ష్మీ వారాల వ్రతాన్ని ఆచరించే వారైతే కనుక మొదటి వారం చివరి వారం అడ్డు రాకుండా చూసుకుంటారు. అంటే ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ అనేవి. మధ్య వారాలు పోయినా పర్లేదండి, ఏదైనా కారణాల రీత్యా మీరు చేసుకోలేకపోయినా ఆ మరుసటి వారాన్ని మళ్ళీ కంటిన్యూగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఐదు వారాలు కూడా అమ్మవారిని పాదాలు వేసి ముఖ్యంగా గడప దగ్గరను పూజ దగ్గర కూడా అమ్మవారి పాదాలను ఎక్కువగా పూజిస్తూ ఈ రోజున పూజ చేయవలసి ఉంటుంది.
ఈ మార్గశిర మాసం మధ్యలోనే మనకి సౌరమానం ప్రకారం లెక్కేసుకునే మనకి ధనుర్మాసం కూడా మొదలవుతుంది. దాని గురించి నేను ప్రత్యేకంగా అయితే షేర్ చేస్తాను. అంతేకాకుండా ఈ మార్గశిర మాసంలో మార్గశిర పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. అంతేకాకుండా సుబ్రహ్మణ్య షష్ఠి, మొదటి రోజే పోలీ పాడ్యమి, ఏకాదశి, సంకష్టహర చతుర్థి, ఇలా ఎన్నో రకాల పండగలు ఈ మాసమంతా కూడా ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో అయితే ఆ పూజా విధానాన్ని షేర్ చేస్తాను. మరి మార్గశిర మాసంలో చెయ్యకూడని కొన్ని పనులైతే ఉన్నాయి. ముఖ్యంగా లక్ష్మీ వారాలు తప్పనిసరిగా ఈ పనులు అస్సలు చేయకుండా ఉండాలి. ముఖ్యంగా తలకి నూనె పెట్టుకోకూడదు. సహజంగా రోజూ కూడా నూనె పెట్టుకొని తలకి ఉంటూ ఉంటారు. కానీ మార్గశిర లక్ష్మీ వారం మాత్రం తలకి నూనె పెట్టకూడదు, పేలు దువ్వకూడదు, గడపని విడిగా కూడా తొక్కకూడదు. లక్ష్మీవారం అయితే తప్పనిసరిగా పూజిస్తాం కాబట్టి ఆ గడప మీద తొక్కటం కానీ, గడప మీద నుంజోని దువ్వటం కానీ అటువంటివి పిల్లలు కూడా చేస్తున్నా తెలియక చేసినా వారికి చెప్పి పక్కకు తీసుకురావాలి. అంతేకాకుండా గడపని తప్పనిసరిగా అలంకరించి పెట్టాలి. బయట వారికి డబ్బులు ఇవ్వకూడదు. అంటే మనకి ఏదైనా ప్రాణం మీదకొచ్చి అత్యవసరం అయితే తప్పితే విడిగా అప్పులు ఇవ్వటం కానీ తీసుకోవడం కానీ ఈ మార్గశిర లక్ష్మీవారాలు చెయ్యకూడదు. చీపురు బయట పడేయకూడదు, బూజులు దులపకూడదు, విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. సహజంగా మనం ఇవన్నీ కూడా మంగళ శుక్రవారాల్లో చూసుకొని చేసుకుంటూ ఉంటాం, బూజులు దులుపుతూ ఉంటాము. అలాగే ముఖ్యంగా వచ్చేసి ఏదైనా బట్టలు పనికి రానివని కానీ ఏదైనా పనికిరాని వస్తువులు ఉంటే పడేయడం కానీ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు ఈ పనులు అసలు చేయకూడదు. ఈవినింగ్ పూట లైట్లు వేసే వరకు కూడా పడుకోవడం చేయకూడదు. మార్నింగ్ కూడా లేటుగా లేవటం కానీ అటువంటివి చేయకూడదు. సాయంత్రం వేళ సంధ్యా సమయం దాటేంత వరకు పడుకోవటం, లైట్లు వేసే వరకు పడుకోవటం కానీ అటువంటివి అస్సలు చేయకూడదు. ముఖ్యంగా మార్గశిర మాసం అనేది లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేకమైన మాసం కనుక కార్తీక మాసం అంతా శివుడికి విష్ణుమూర్తికి ఎంతగా ఆరాధించామో మార్గశిర మాసం అంతా అమ్మవారికి సంబంధించిన మాసం కాబట్టి ఈ మార్గశిర మాసంలో చాలా జాగ్రత్తగా ఉంటూ మనము కొన్ని కొన్ని నియమాలనేవి పాటిస్తే తప్పనిసరిగా ధనవృద్ధి కలుగుతుంది అని చెప్తారు. అందుకనే మార్గశిర మాసం అత్యంత ప్రాముఖ్యత కలిగిన మాసం. చెయ్యకూడని పనులు ఈ మాసంలో ఎలా అయితే పాటించాలో చేయవలసిన పనులు: గడపని తప్పనిసరిగా అలంకరించి పెట్టడం, ఇంటి ముందు అమ్మవారి పాదాలను వేసి ముగ్గు వేసి ఉంచడం, అమ్మవారికి పూజన చేసుకోవటం, కార్తీక మాసంలో చేసిన దానాలు ఎటువంటివైతే ఫలితాన్ని ఇస్తాయో అటువంటి దానాలు ఈ మార్గశిర మాసంలో కూడా చేయవలసి ఉంటుంది. నదీ స్నానానికి ఈ మార్గశిర మాసంలో కూడా ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాకుండా ఎవరికైనా దానాలు చేయటం, అప్పులు ఇవ్వకూడదు, డబ్బులు ఇవ్వకూడదు అనేది మార్గశిర లక్ష్మీవారం ఎలా అయితే పాటిస్తామో, కానీ పేదవారికి ఎవరికైనా దానం ఇవ్వడం అనేది కూడా లక్ష్మీవారం పూట చాలా మంచి ఫలితాలు అయితే తీసుకొస్తాయి. మార్గశిర లక్ష్మీవారం నాన్ వెజ్ కూడా తినరండి. ఆ రోజు సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడం కూడా చాలా మంచిది. చేయవలసిన పనుల్లో ముఖ్యమైనది ఆడవారు తప్పనిసరిగా స్నానానికి వెళ్ళినప్పుడు పసుపు రాసుకొని స్నానం చేయడం. స్నానం చేసి పూజకు ఉపక్రమించే ముందు తప్పనిసరిగా కాళ్ళకి పసుపు రాసుకొని ఉండాలి. అలాగే పెట్టుకోదలుచుకుంటే కనుక పారాణి కూడా పెట్టుకొని లక్ష్మీదేవిలాగే అమ్మవారికి పూజ చేసుకుంటే కనుక ఆ అమ్మవారి అనుగ్రహం అతి తొందరగా లభిస్తుందట.
ఈ మార్గశిర మాసంలోనే పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. అంతేకాకుండా సుబ్రహ్మణ్య షష్ఠి, అలాగే ధనుర్మాసం మొదలవుతుంది, నెలగంట పడతారు. ముఖ్యంగా వచ్చేసి సంకష్టహర చతుర్థి, ఇలా ఎన్నో రకాలైన పండగలు కూడా ఈ మార్గశిర మాసంలో ఉన్నాయండి. అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో ఎలా చేసుకోవాలో షేర్ చేస్తాను. ఇదండి మార్గశిర మాసంలో వచ్చిన లక్ష్మీ వారాలు, అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు, మనం చేయకూడని పనులు, చేయవలసిన ముఖ్యమైన పనులు. ఇదండి మార్గశిర మాసం గురించి. మరి ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముందు ముందు వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.